Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం చేయబోయే రెసిపీ తిరుపతి లడ్డు. ఇలా మేం చేసిన విధంగా లడ్డు చేసుకుంటే తిరుపతిలో దొరికే రుచికరమైన స్వామివారి ప్రసాదం ఎంచక్కా ఇంట్లోనే చేసుకోవచ్చు. కలర్లో, టేస్ట్లో, టెక్స్చర్లో ఏ మాత్రం తీసిపోదండి. ఖచ్చితంగా ఇది తిన్నవారు ఇంట్లో చేసిన లడ్డు అంటే అస్సలు నమ్మరు, ఇది స్వామివారి ప్రసాదమే అని అంటారు. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. అయితే మేం చెప్పే చిన్న చిన్న టిప్స్ని మిస్ అవ్వకుండా పాటిస్తే టేస్టీ లడ్డు ఇంట్లోనే మీరు చేసేస్తారు. ఎన్నో రకాల లడ్డూలు తయారీ విధానం చూసి ఉంటారు. ఖచ్చితంగా ఈ రెసిపీని మిస్ అవ్వకుండా చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాం.
ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు:
కప్పు జీడిపప్పు, క్రష్ చేసుకున్న ఇలాచి, ఒక కప్పు కలకండ, ఒక కప్పు కిస్మిస్, ఒక కప్పు బాదం, కొద్దిగా పచ్చకర్పూరం, పటిక, 2 కప్పుల శనగపిండి, 1.5 కప్పు పంచదార, 1.25 కప్పు నీళ్ళు, ఒక గ్లాస్ పాలు. ఈ రెసిపీకి ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల శనగపిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న శనగపిండిలో కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకొని, ఈ లడ్డు రెసిపీకి పాలు వేసి కలుపుకుంటేనే లడ్డూకి తిరుపతి లడ్డు టెక్స్చరు, కలరు వస్తుంది. ఇప్పుడు సరిపడా నీళ్లు విడదల వారీగా పోసుకుంటూ 4-5 నిమిషాల పాటు చేత్తో బీట్ చేసుకోవాలి. ఇలా వేగంగా బీట్ చేసుకున్న పిండితోనే లడ్డూలు చాలా మృదువుగా వస్తాయి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయేంత మృదువుగా వస్తాయి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి పిండిని కలిపి ఉంచి డీప్ ఫ్రైకి ప్యాన్లో ఆయిల్ పెట్టి వేడెక్కాక ఒక కప్పు కిస్మిస్ వేసి బాగా పొంగేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ ఆయిల్లోనే ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు బాదం వేసి బాగా వేయించుకొని బౌల్లోకి తీసేసుకున్నాము. ఇంకా ఇప్పుడు ఒక బొర్రెల గంట తీసుకొని కలుపుకున్న బ్యాటర్ని ఒక గరిట వేసుకుంటూ ఇలా చూపించిన విధంగా అంటూ ఆయిల్లో సరిపడా బూందీ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బూందీని మనం మరీ క్రిస్పీగా కాకుండా మధ్య రకంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లడ్డు చాలా స్మూత్గా టేస్టీగా వస్తుంది. ఆయిల్లో వేసిన కాసేపటికి గరిటెతో ఇలా కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, బూందీ ఈ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుతూ డీప్ ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలాగే కలుపుకున్న శనగపిండి అంతటిని బూందీ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాము. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న బూందీలో కొన్ని బూందీని మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా ఈ టెక్స్చర్లోకి మిక్సీ పట్టుకొని ఉంచాలి.
ఇంకా లడ్డూకి పంచదార పాకం తయారు చేసుకుందాము. అందుకోసం ఒక గిన్నెలో 1.5 కప్పు పంచదార, 1.25 కప్పు నీళ్లు వేసి పంచదార అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. 2 కప్పుల శనగపిండికి 1.5 కప్పు పంచదార పర్ఫెక్ట్గా తిరుపతి లడ్డు స్వీట్నెస్తో సమానంగా ఉంటుంది. ఒకవేళ ఎక్కువ స్వీట్నెస్ ఉండాలి అనుకునే వాళ్ళు మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. ఇలా బాయిల్ అవుతున్న పాకంలో కొద్దిగా పటిక, ఇలా క్రష్ చేసుకున్న 4-5 ఇలాచి, పచ్చకర్పూరం వేసి కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇలా పటిక వేసుకోవడం వల్ల పాకం గట్టిపడకుండా, లడ్డూ పైన పంచదార పాకం ఏర్పడకుండా మృదువుగా ఉంటుంది. ఇలా ఒక్కసారి లడ్డు చేసి చూడండి, ఇంకా ఎప్పుడైనా ఇలాగే చేసుకోవాలనిపించేంత రుచిగా ఉంటుంది. ఈ పంచదార పాకం గులాబ్ జామ్ పాకంకి కాస్త ఎక్కువ, ముదురు పాకంకి తక్కువగా ఉండాలి. ఇదిగో ఇలా వేళ్ళ మధ్యలో జిగురుగా తగిలితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా వెంటనే స్టవ్ ఆపేసి ఈ పాకంలో 2 స్పూన్ల నెయ్యి వేసి బాగా కలుపుకొని తయారు చేసుకున్న బూందీ వేసి ఈ నెయ్యి అంతా లడ్డూకి పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక గ్రైండ్ చేసుకున్న బూందీ మిశ్రమం కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసుకున్న కిస్మిస్, జీడిపప్పు, బాదం వేసి ఇలా
ఇలా బాగా పాకంలోని నెయ్యి, పచ్చకర్పూరం వాసన అంతా లడ్డూకు పట్టేలా కలుపుకొని ఒక 10 నిమిషాలు చల్లారనిస్తే లడ్డు చుట్టుకోవటానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత పాకం అంతా పీల్చేసి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా వెంటనే ఇందులో ఒక కప్పు కలకండ వేసి బాగా కలిపేసి లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి, లడ్డు ఎక్కడా కూడా క్రాక్ రాకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి కదండి. ఇలాగే లడ్డూలన్నిటినీ చుట్టుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసాము. చూసారు కదండి, లడ్డు కలర్లో, టేస్ట్లో అయినా, టెక్స్చర్లో అయినా ఏ మాత్రం తీసిపోకుండా అచ్చం తిరుపతిలో స్వామివారి ప్రసాదం లడ్డూలా ఉంది కదండి. ఈ లడ్డు వాసనకే నోరు ఊరిపోతుందండి. ఇలా కనుక లడ్డు చేసి పెడితే లడ్డు అంటే ఇష్టపడని వారు కూడా ఇష్టంగా అడిగి మరీ తింటారు. అంత బాగుంటుంది లడ్డు. ఇలా మేం చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటించి లడ్డు చేసుకుంటే ఇంతకుముందు ఎప్పుడూ చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. చాలా రుచిగా ఈజీగా చేసేస్తారు. అంత పర్ఫెక్ట్ అండ్ ఈజీ రెసిపీ అండి.
అందుకే ఇంత మంచి రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాను. ట్రై చేశాక మీరే తిరుపతి లడ్డూని ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, ఇన్ని రోజులు ఇలాంటి రెసిపీని ఎందుకు మిస్ అయ్యాం అని ఫీల్ అవుతారు. ఇలా పండగలప్పుడు లేదా ఏదైనా స్పెషల్ అకేషన్స్లో ఒక్కసారి ట్రై చేయండి, అందరూ ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు, అంత బాగుంటుంది. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.